Welcome to Clue Today News. ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ ఐక్య కార్యాచరణ కమిటీ మారం లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు ఏడవ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ బీజేపీ పార్టీ సభ్యులు V Hanuman, S Ramesh, Ravishankar, M Naresh, Mudiraj, B Pavan Goud, K Uday Kumar, P Sumit Kumar, Bandlaguda Kishore Kumar Goud గార్లకు JAC convener మారం లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీపీ బండారు శ్రీనివాస్ గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి, ఆర్యవైశ్య సంఘం సభ్యులు బుచ్చ నాగేష్ గుప్తా, ఎర్రోళ్ల సత్తి, జేసీ కమిటీ సభ్యులు బచ్చు ప్రమోద్ గుప్తా, ఎండి సిరాజ్, సారా శ్రీనివాస్ రెడ్డి చిన్న దీక్షలో కూర్చున్న వారికి పూలమాలలు వేసి దీక్షలో కూర్చోబెట్టారు. కార్యక్రమంలో ఘట్కేసర్ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, విక్రమ్ రెడ్డి, ఘట్కేసర్ రైతు సహకార సంఘం చైర్మన్ రామరెడ్డి, మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, కౌన్సిలర్ బండారి అంజీ, బేతల్ నర్సింగ్రావు, అన్నుబాయి రామతీర్థ, రొడ్డ యాదగిరి, భోగ అర్జున్, అంకం చందు యాదవ్, పవన్ రామకృష్ణ, మధుసూదన్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, మల్ పల్లె విజయ, కమలాకర్, కంబం లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్ ముంగడు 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 సార్ సైట్ కొంటండి
సైడ్ కొంచెం వెనక జరగండి.
ఇట్లా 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 వెడల్పు ఆర్డర్ వెడల్పు ఆర్డర్ అందరూ
అలా కొంచెం వెనక రా అందరూ.
రీషేప్లో అందరూ వస్తుంది.
పూర్తి చేయించినట్టయితే కృతజ్ఞతలు అవుతామని చెప్పేసి కోరుకుంటున్నాను. జై తెలంగాణ! ఉద్యమకారుల ఐక్యత! బ్రిడ్జి నిర్మాణం, బ్రిడ్జి నిర్మాణం. సో ఇప్పుడు పెద్దలు ఏర్పరచుకొని ఈ దీక్షను స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు ఏడో రోజుగా బీజేపీ తరఫున పార్టీ భేదభావం లేకుండా కూడా వారు కూర్చోవటం జరిగింది. వారికి కూడా సంఘీభావం చెప్తున్నాము. ముఖ్యంగా మాకేదో ఇంతవరకే అవుతుందో ప్రభుత్వం ద్వారా ఎవరు కూడా వచ్చి స్పందించలేరు. మీరు వచ్చినందుకు మీకు కంగ్రాచులేషన్, స్వాగతం చెప్తున్నాము. మీ ఆధ్వర్యంలోనైనా మాకేదో ఈ చిన్న విషయాన్ని పూర్తి చేసినట్టయితే గ్రామ ప్రజలందరం కూడా కృతజ్ఞతలు చెప్తాము.
ఫంక్షన్ అయిపోయిన తర్వాత మల్లారెడ్డి సార్ ఏంటంటే బిల్లు వచ్చినాక ఇప్పుడు కొన్ని తీసుకుంటాం, మీరు అయితే ఆ రోజు టెండర్ రీటెండర్ చేస్తానికి ఎవరు ముందుకు రాలేదు. అయితే మల్లారెడ్డి సార్ ఉండి ఆ టెండర్ పాత రామచంద్ర గౌడ్ ఉండే కదా సార్, వాళ్ళు సబ్ కాంట్రాక్టర్ ఆయన.
వెళ్ళిపోయారు అంతే.
అయితే ఆల్రెడీ ఆ కాంట్రాక్టర్ విత్డ్రా చేయించిండు ఆయన. మళ్ళీ మల్లారెడ్డి సార్ విత్డ్రా చేయించి రీ రీఇన్వెస్ట్మెంట్ చేయించి రీ రీటెండర్ కాల్ చేస్తే లాస్ట్ వరకు ఇటు ఎవరు రాలేదు. ఎవరు రాకపోతే మల్లారెడ్డి సార్ కొద్దిగా ఎంక్వైరీ తీసుకొని మళ్ళీ రీటెండర్ చేయించి సపరేట్తో మాట్లాడి నేను ఏమైనా ఉంటే డబ్బులు నేను ఇస్తాను, మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి అంటే అప్పటికి పీరియడ్
ఆయనకైనా కన్స్ట్రక్షన్ చేసిన బిల్లులు ఎంత పెండింగ్ ఉంది?
ఇప్పుడు నా ఒక ఒక నిమిషం. కాంగ్రెస్ గవర్నమెంట్
ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఎంత స్టార్ట్
అదే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు బిల్లులు పెట్టినారు. ఒక్క రూపాయి కూడా బిల్లు అది ఇవ్వలేకపోయారు.
ఎంత అమౌంట్ అనుకుంటున్నారు?
Just one point seven one కోట్లు. ఇప్పుడు ఇది మూడు కోట్లు అయితే పని అయిపోతుంది.
అయిపోతుంది సార్. మూడు.
రాస్తారోకోలు, ధర్నాలు, ఐక్య కార్యాచరణ సమితి యొక్క ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటువంటిది మనం గత పదిహేను సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తున్నటువంటి, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా కష్టపడుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా ఈ కార్యక్రమంలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు హాల్లో సమావేశం నిర్వహించి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామనేటువంటి దాంట్లో ఆనాడు నిర్వహించిన సమావేశంలో కూడా నేను పాల్గొన్నాను. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. దాని తర్వాత వెంటనే పని ప్రారంభమైనట్టు మనం చూసాం. ఏ సమస్య అయినా కూడా ఒక సమస్య పరిష్కారం కోసం ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో దాంట్లో ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి అన్నింటినీ కదిలించి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది తప్ప వ్యక్తిగతమైనటువంటి కోరికతోటో లేక వ్యక్తిగతమైనటువంటి దీని లోపల పని చేయాలని అనుకుంటే ఆ యొక్క సమస్య పరిష్కారానికి నోచుకోదనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు నిజంగా ఈ సమస్య కేవలం ఘట్కేసర్కు రిలేటెడ్ సమస్య కాదు. ఇది ఘట్కేసర్ నుంచి అటు మేడ్చల్ వరకు అనేక మండలాలు దీంతో రిలేటెడ్ ఉన్నటువంటిది. ఇటు వరంగల్కు పోయేటువంటిది కావచ్చు, అటు నల్గొండకు పోయేటటువంటి వాళ్ళు కావచ్చు, ఇటు సిటీకి పోయేటువంటి వాళ్ళందరికీ కూడా అనేక మంది విద్యార్థులకు, అనేక మంది పాదాచారులకు, అనేక మంది జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి సమస్య ఈ యొక్క సమస్య. మేము చూస్తూ ఉన్నాం. కేవలం ఈ రైల్వే బ్రిడ్జ్లకు సంబంధించినటువంటిది ఈ మధ్య కాలంలో మా ప్రియతమ నాయకులు ఈటెల రాజేందర్ గారు ఎంపీ అయిన తర్వాత ఈ రైల్వే బ్రిడ్జ్లకు సంబంధించినటువంటి దాదాపు పన్నెండు బ్రిడ్జ్లు మల్కాజ్గిరి ప్రాంతం లోపల ఉన్నాయి. వాటన్నిటి రివ్యూ లోపల ప్రత్యక్షంగా నేను వారితో వెళ్ళిన కారణంగా అధికారులతో సంప్రదిస్తున్నప్పుడు చూస్తున్నటువంటి విషయాలను కనుక చూస్తే చాలా ప్రాంతాల్లో చిన్న చిన్న సమస్యలు ఈ స్టేట్ సెంట్రల్ లోపల ల్యాండ్ అలాట్మెంట్ అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దానికి సంబంధించి స్టేట్కి సంబంధించినటువంటి విషయం, ఫెసిలిటీస్కి సంబంధించినటువంటి విషయము, ఈ రోడ్స్ ఇవన్నీ కూడా దాని దగ్గరలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సినటువంటి విషయాలు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రైల్వే పనులు అయినప్పటికీ కూడా స్థానికంగా లేని కారణంగా మా దగ్గరనే మన కాన్స్టిట్యున్సీలో మేడ్చల్లో కూడా చిన్న సమస్య ఒక పైప్ లైన్ దాటి అని కారణంగా కాంట్రాక్టర్లు ఇద్దరు మారిపోయారు. ఒక చిన్న సమస్య మున్సిపల్ అనుకుంటే కూడా మున్సిపల్లోంచి నిధులు పెడితే కూడా పరిష్కారం అయ్యేటువంటి సమస్య. ఈ రకంగా మల్కాజ్గిరి అసెంబ్లీలో కూడా మొన్న నేను రివ్యూలో చూశాను. హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి అధికారి దాన్ని రివ్యూ చేసేసి కొంచెం అంత ప్లేస్ను దాన్ని అలాట్మెంట్ చేసేస్తే సమస్య పరిష్కారం అయ్యేటువంటిది. గంటల తరబడి సభ్యులు కూడా బ్రిడ్జ్ దగ్గర నిలబడుతున్నటువంటి విషయాన్ని చూసాం. ఈ ఇక్కడ కూడా ఇదే రకమైనటువంటి సమస్య ఉన్నది. ఈ యొక్క ప్రాంతం లోపల ఎమ్మెల్యే కానీ లేకపోతే ఎంపీ కానీ తమకు సంబంధించినటువంటి విషయం లోపల వారి నిధుల ద్వారానో లేకపోతే ఆర్ఎన్పి నిధుల ద్వారానో చేయాల్సినటువంటి పనులు ఏవైతున్నాయో ఈ పనులు పదిహేను సంవత్సరాల నుంచి పెండింగ్ ఉండడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. తప్పకుండా ఏ విషయాన్ని ఏ నమ్మకంతో అయితే ఈరోజు ధర్నాను నిర్వహిస్తున్నారో డెఫినెట్గా ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన గతంలో కూడా ఈ ప్రాంత సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ ప్రాంతం నుంచి నాయకత్వం వహించినటువంటి ఎంపీ వారికి ఈ సమస్య మీద గతంలో కూడా వారు కూడా అడ్రస్ చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా ఈ సమస్యను వారి దృష్టికి, ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి దృష్టికి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కూడా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం. రాజకీయ పార్టీలన్నిటికీ ఈ యొక్క బ్రిడ్జ్ అనేటువంటిది కేవలం ఒక పార్టీ కోసం, ఒక కులమో, ఒక మతమో, ఒక ప్రాంతానికి సంబంధించినది కాదు. ఒక అభివృద్ధి కార్యక్రమం అనేటువంటి జరిగితే దాన్ని అందరికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఏ పార్టీకో ఏ వ్యక్తికో ఇది సంబంధించినటువంటి విషయం కాదు. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా చేస్తున్నటువంటి అనేక సంఘాలు, అనేక స్వచ్ఛంద సంస్థలు చేస్తున్నటువంటి ఈ యొక్క విన్నపం ఏదైతుందో, ఈ యొక్క పోరాటం ఏదైతుందో దానికి వారు కూడా మద్దతు పలికి ఈ సమస్య మన అందరి సమస్య, ఈ సమస్యను పరిష్కారం చేయడంలో.
బ్రిడ్జ్ శాంక్షన్ కావాలని చెప్పి నిరాదీక్ష చేసి చూసింది తప్ప కడుతున్న బ్రిడ్జ్ పదిహేడు ఏళ్ళు అవుతుంది, బిల్లులు రాక బిల్లులు రాక కంప్లీట్ కాలేదని చెప్పి దీక్ష చేయడం నా చరిత్రలో ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఇట్లా ఎప్పుడు చూడలేదు. నేను సంఘీభావం కోసం రాలేదు, ఈ సమస్య పరిష్కారం కోసం నేను కూడా బాధ్యుని కాబట్టి వచ్చిన తప్పకుండా దీని మీద, ఎందుకంటే నాకు దీని పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నది. ఎక్కడ ఎప్పుడు శాంక్షన్ కోసం పెట్టినామో నా జమ్మికుంట కూడా అప్పుడే పెట్టుకున్నాను నేను, ఎందుకంటే ఇట్లా ఎప్పుడు పోతుండేది నేను, అది బాగా తెలుసు ఇక్కడ ఎంత జామ్ అయ్యేది అంతా చూస్తున్నాను కాబట్టి మా దగ్గర కూడా పెట్టుకున్నా. మా దగ్గర ఏమో టీ షేప్లో పెట్టుకున్నా, అటు పక్క దిగుడు ఇటు పక్క దిగుడు మళ్ళీ అటు దిగుడు టీ షేప్లో పెట్టుకున్నా. ఎందుకంటే టౌన్లో మళ్ళీ అటు దిగిన తర్వాత మళ్ళీ చౌరస్తా మళ్ళీ వెనక్కి కష్టమవుతుందని చెప్పి అప్పుడు పెట్టుకున్నాం.
కానీ అది అయిపోయింది. మళ్ళీ మనం ముందు ముందు చూద్దాం. కానీ అయిపోయింది.
డిజైన్ చేంజ్ చేయాలంటే ఇప్పుడు మళ్ళీ రీడిజైన్.
దాన్ని వంద శాతం నేను ఇప్పుడు విమర్శించడానికి, ఎందుకంటే అన్ని పార్టీల వాళ్ళు కలిసి చేస్తున్నారు కాబట్టి నేను విమర్శ చేయదలుచుకోలేదు. బిల్లులు కూడా రాని దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నారు. మీకు తెలుసు, సర్పంచులు చేసిన పనులు బిల్లులు డబ్బులు రాకపోతే సూసైడ్ చేసుకుంటారు. ఇలా దిక్కులేని పక్షుల్లాగా మారిపోయింది. చిన్న చిన్న వాళ్ళు కాంట్రాక్టర్లు అయితే పది లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు అయితే ఎవరు అడిగేటోడు లేడు. వాళ్ళకు వాళ్ళే యాసకొచ్చి ఎక్కడ మార్గం దొరుకుతుందా, ఎవరిని పట్టుకుని వస్తా అని చెప్పి వెతికే పరిస్థితి వచ్చింది. బ్రోకర్లను పట్టుకుంటే తప్ప, ఇంత ముట్ట చెప్తే తప్ప రాని పరిస్థితి వచ్చింది. కొంతమంది సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ జిహెచ్ఎంసీలో నేను చూస్తున్నా, జిహెచ్ఎంసీలో ఎవరైతే కాంట్రాక్టర్గా పని చేసిండ్రో ఆ చేసిన వాళ్ళకు ఇవ్వడానికి డబ్బులు లేకపోతే ఆ కాగితాలు తీసుకుపోయి బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకుంటారు. ఆ అప్పుకు పూచికత్తు అంటే జిహెచ్ఎంసీ. ఏంది కండిషను? ఆరు నెలల వరకు నువ్వే వడ్డీ కట్టుకో, ఆరు నెలలు దాటిన తర్వాత మేమే కట్టకపోతే వడ్డీ కడతామనే పరిస్థితి వచ్చిందంటే ఎంత దిగజారిపోయిందో మనకు అర్థం కావాలి. ఇవాళ దీనికి కూడా రెండు కోట్ల రూపాయలు పదిహేడేళ్ల క్రితం శాంక్షన్ అయింది. పదిహేడేళ్ల క్రితం శాంక్షన్ అయినటువంటి ఈ బ్రిడ్జు ఇవాళ ఒక రెండు కోట్ల రూపాయల బిల్లులు రాక ఇంత ఇబ్బంది పడుతున్నాం. నిజంగా డైయింగ్ సిటీ లెక్క మారిపోయింది. ఘట్కేసర్ ఒకప్పుడు ఎంత జిబజిబ ఉండనో, ఎంత వ్యాపారం ఉండనో నేను కళలు చూసినోడిని. కానీ అట్లాంటి టౌన్ ఎలా వెలవెలపోతా ఉన్నది. నిజంగా బాధ బాధేస్తాను కాబట్టి డెఫినెట్గా మాట్లాడి ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఆ బిల్లులు ఇప్పించి ఈ పని జల్దీ చేయించే దాంట్లో నా పా నేను నా బాధ్యత నిర్వహిస్తానని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే నేను బయట కాదు, ఇప్పుడు నేను నా బాధ్యత ఉంది మీకు. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మాట్లాడతా, ఇవాళ మాట్లాడి రేపు రేపు నుండి ఏందో తెలుసుకుని నేను చెప్తాను. Thank you.
గారు, సొసైటీ చైర్మన్ రామరెడ్డి గారు, TDP అధ్యక్షులు సంజీవ గారు, మిగతా సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యాచరణ కమిటీకి ఎంతో మద్దతిస్తూ ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని వేగవంతం చేసుకోవాలని చెప్పేసి ఈ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ దీక్ష కావటానికి ఎంతో ముఖ్య కారణం గతంలో నలుగురు ఎమ్మెల్యేలు, ఒక మంత్రి, ఒక ఎంపీ, అంతకుముందు ఒక ఎంపీ, వీళ్ళందరూ కూడా దీన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలసత్యం వల్ల ఒక మనిషి చనిపోవటం జరిగింది. ఇప్పుడు ఎంతో రైల్వే గేట్ బంద్ అయిన తర్వాత పాదచారులకు కూడా చాలా ఇబ్బంది జరుగుతున్నది. బ్రిడ్జి నిర్మాణం అటు పెడితే ముఖ్యంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ అయితే ఎంతో పేరుగాంచినటువంటి మున్సిపాలిటీ. మేడ్చల్ నుంచి బయలుదేరితే ఘట్కేసర్ ఎంతో మంచి పేరుండేది. ఇక్కడున్న నాయకులే కానీ ఇక్కడున్న పార్టీలే కానీ ఒకరి మీద ఒకరు కబడ్డీ ఆడినట్టుగా అటు అటు సైడ్ వారు ఇటు ఇటు సైడ్ వారు ఇప్పుడే ఎంతో టీఆర్ఎస్లో ఉండి కూడా ఒక భాగస్వాములుగా కాంగ్రెస్లో చేరి ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతలేరు. మేము ఎంతో నిర్ణయం చేసుకున్న తర్వాత మా కమిటీ ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు చేస్తూ ఈరోజు ఏడో దిన ఏడో రోజుకు వచ్చింది. ప్రభుత్వం దీన్ని స్పందించాలని చెప్పేసి ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ బీజేపీ పార్టీ అనే భేదభావం లేకుండా అందరూ కూడా దీనికి సంఘీభావం చెప్పాలని చెప్పి ఆహ్వానించడం జరిగింది. తరువాత ఇక్కడ ఏదో ముస్లింలు, మైనార్టీలు, వైశ్యులు, రెడ్డీసు అందరూ కూడా ఈ సం ఈ సంఘీభావంలో పాల్గొన్నారు. రేపు రేపు ఏదో అన్ని సంఘాల వారు కూడా ఇలా పాల్గొనడానికి పేరు రాయించుకుంటారు. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే కాంట్రాక్టర్ గారికి డబ్బులు ఇచ్చినట్టయితే చేస్తానని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ఆ కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వటానికి స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారికి చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము ఏదైతే వారిని రేపు కలవటం జరుగుతుంది. తదుపరి ఏదైతుందో కాంగ్రెస్ వారు కూడా మాకు సహకరించినట్టయితే వారితో కూడా మేము ఏదైతుందో వెంకటరెడ్డి గారిని కానీ తర్వాత ఇన్ఛార్జ్ శ్రీధర్ బాబు గారిని గారిని కూడా కలవటానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మేమే వచ్చి కలవాలనే ఉద్దేశం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉన్న ఇక్కడ స్థానిక నాయకులకు మంచిది కాదు. ఇంకో నెల రోజులైతే వాళ్ళ పదవి పోతుంది. తర్వాత మాకంటే కూడా ఎక్కువ హీన స్థితిలో దీన స్థితిలో ఉంటారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఈ సంఘీభావం చెప్పినట్టయితే బాగుంటుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ సహకారానికి మేమందరం కూడా స్వాగతం పలుకుతూ కృతజ్ఞత చెప్తున్నాం.
అని చెప్పి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. భారతీయ జనతా పార్టీ జిల్లా వైపు నుంచి ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సి వస్తే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మీకు మద్దతుగా ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టడానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. డెఫినెట్గా మా ఎంపీ వైపు నుంచి ఎంపీ గారు కూడా ఇక్కడికి రాబోతా ఉన్నారు. ఇంకొక వన్ అవర్ లోపల వారు కూడా ఇక్కడికి వస్తారు. వారు కూడా అదే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తారు. డెఫినెట్గా మా ఎంపీ ద్వారా ఏ రకమైనటువంటి అవసరం ఉన్నా కూడా అన్ని రకాలుగా వారితోటి మేము ఒప్పించి ఈ సమస్య పరిష్కారంలో మేము ముందుండడం కోసం, మీతో పాటు మీ అందరితో కలిసి ఉండడం కోసం తప్పకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీలైనంత తొందరలో ఈ సమస్య పరిష్కారం అయ్యేది ఏదైతే మారం లక్ష్మారెడ్డి గారు అందరినీ మరొకసారి ఏకతాటిపైకి తీసుకొచ్చి కూర్చునబెట్టి చేసినటువంటి ఉద్యమాన్ని ఇక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు దీన్ని వదలకుండా అన్ని రకాల కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా అన్ని రకాలుగా అందరూ కూడా మద్దతు ఇస్తారు మీకు. తప్పకుండా విద్యార్థుల నుంచి, యువకుల నుంచి వాళ్ళందరి ప్రోత్సాహంతో ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరితో ప్రోద్బలంతో ఈ సమస్య పరిష్కారానికి మనందరం కలిసికట్టుగా కృషి చేద్దాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ పోరాటాన్ని ఆపకుండా కృషి చేద్దామని చెప్పి మీ అందరినీ కూడా నన్ను ఇక్కడికి ఇన్వాల్వ్ చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని రకాల పోరాటాలకు ఏ రకమైనటువంటి పోరాటానికైనా మేము సిద్ధం, మీతో ఉంటామని చెప్పి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
రైల్వే బ్రిడ్జ్ గురించి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఈ విషయం చాలా ఏళ్ళ నుంచి నాకు తెలిసినంత నేను నిన్ననే మాట ఇచ్చిన, నేను ప్రయత్నం చేస్తున్నాను. కూడా కాంట్రాక్టర్తో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఆయన నాకు సిమెంట్ ఇప్పిస్తే నేను కాంట్రాక్టర్తో మాట్లాడతాను, సిమెంట్ డీలర్తో కూడా మాట్లాడతాను. ఆయన రేపు రమ్మన్నా, ఆయన నేను మాట్లాడతాం, మాకు ఒక యాభై టన్నులు సిమెంట్ ఇప్పిస్తే మాట్లాడతాం అన్నారు. ఒకవేళ అది అదృష్టం వల్ల ఆయన కాంట్రాక్ట్ ఒప్పుకుంటే మన పని సులభం అవుతుందేమని అనుకుంటున్నాను. కాకపోతే ఈ రేపు ఇప్పుడు ఎమ్మెల్సీ గారు వస్తున్నారంట కదా, రేపు మనం అందరం ఒక రిప్రజెంట్ చేస్తే బాగుంటుందేమో నా ఉద్దేశం. ఆ రిప్రజెంటేషన్లో నేను కూడా ముందు ఉండి నేను వాళ్ళు మంత్రి సాబ్ గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఆయన అని చెప్తా. కాబట్టి నా ప్రయత్నం చేస్తూనే ఉన్నా. ఏ ప్రయత్నమైనా ఏ గవర్నమెంట్ అయినా డబ్బులు కట్టదు, వేరే ఏం లేదు. ఇది ఎంత ఓపెన్ సీక్రెట్. ఇప్పుడు రైతు రుణమాఫీ గురించి చెప్తారు కదా, అది కూడా డబ్బులు కట్టదు. ప్రతి ఒక్కటి సమస్యలే ఉన్నాయి ప్రభుత్వం. ఇంకోటి మనకు రిప్రజెంటేటివ్ కాంగ్రెస్ రిప్రజెంటేటివ్ లేకపోవడం కూడా చాలా ఇబ్బంది ఉంది. ఏమైనా కానీ రేపు మాత్రం తప్పకుండా మంత్రి ఎమ్మెల్యే గారు వస్తున్నారు, వారితో వారితో మాట్లాడి తప్పకుండా ఈ ప్రయత్నం. కానీ నా ఉద్దేశంగా ఇదేం ప్రభుత్వం ఏం కుంటుపడినట్టు కనబడతలేదు, దీన్ని రిలీజ్ చేసినట్టే కనబడతలేదు. ఇంకోలా చేసుకుంటున్నారు అన్నట్టు అనుకుంటున్నారు తప్ప ఇది అయినట్టే కనబడతలేదు. ఒకవేళ కాకపోతే పెద్ద ఎత్తున కూడా చేయాల్సిన అవసరం వస్తుంది. దానికి నా సహకారం కాకపోతే నాకు పార్టీలకు అతీతంగా నాకు కావాల్సింది బ్రిడ్జ్, పార్టీలకు సంబంధం లేదు. వారు కూడా ప్రయత్నం చేయాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టిన బీజేపీ పార్టీ ముఖ్యంగా లక్ష్మారెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి కూడా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నత్తనడక నడుస్తున్నది. అందులో భాగంగా ఐక్యకారణ సమితి వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. అన్ని యువజన సంఘాలు అందరు కలిసి కూడా ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షులు మారన్ రెడ్డి గారి ఆధ్వర్య మారం లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం అది ఈ రోజు ఏడవ రోజు. దానికి మన ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ పార్టీ నుంచి అధ్యక్షులు హనుమాన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వాళ్ళు నిరాహార దీక్షలో కూర్చున్నారు. దానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, అలాగే మన సహకార బ్యాంక్ చైర్మన్ రామరెడ్డి గారు, ఇంకా మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సంజీవ గౌడ్ గారు, మిగతా పార్టీ నుంచి వచ్చేసిన అందరూ బీజేపీ కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది మా ఘట్కేసర్ మున్సిపాలిటీకి చాలా ఇబ్బందిగా ఉంది ఈ బ్రిడ్జి వలన. గత పది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం నత్తనడక నడుస్తుంది. రెండు మూడు ప్రభుత్వాలు కూడా పోయినాయి. మా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కొద్ది ఇక్కడ మా మల్లారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గతంలో ఆయన సొంత నిధులు కూడా కొన్ని ఇచ్చి ఇక్కడ కాంట్రాక్టర్ కూడా పని చేయించడం జరిగింది. కానీ ఈ సంవత్సరం మాత్రం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఈ పన్నెండు నెలల్లో అతను సత్యరెడ్డి గారు కాంట్రాక్టర్ గారు నాలుగు బిల్లులు కూడా ఈ గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఒక్క బిల్లు కూడా ఇక్కడ వాళ్ళకు ఇవ్వలేదు. ఆయన ఒకటే అంటున్నాడు, నాకు బిల్లు ఇచ్చినట్టయితే నేను ఇక్కడ ఈ పని తొందరగా పూర్తి చేస్తానని చెప్తున్నాడు. మనకి ఏం లేదు, కానీ అటు అవతల గేట్ అవతల పూర్తి అయింది. ఇది ఓన్లీ ఇక్కడ ఈ స్లాబ్లు వేయాలి, దానికి సుమారు రెండు మూడు కోట్లు అవుతుండొచ్చు అంతే తప్ప ఇంకా మిగతా లేదు. కాబట్టి ఇది మన ఈటల రాజేందర్ గారు కూడా వస్తారని చెప్పారు, ఎంపీ గారు కూడా. ఆ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మా టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన మన మల్లారెడ్డి గారు గతంలో కూడా డబ్బులు ఇచ్చినాడు కాబట్టి ఇప్పుడు కూడా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు తలుచుకుంటే ఇది తప్పకుండా ఈ బ్రిడ్జి కంప్లీట్ అవుతుందని మేము అనుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి ఆ ఎంపీ గారు వచ్చినాక కూడా అతనితో కూడా మాట్లాడతాము. రేపు కూడా ఇక్కడ వాళ్ళు ఏదో విజయోత్సవాల భాగంగా రేపు ఎమ్మెల్యే గారు మళ్ళీ మళ్ళా మహేందర్ రెడ్డి గారు అందరు కూడా వస్తున్నారు అంటున్నారు. ఆ కార్యాచరణ నుంచి కూడా కమిటీ వాళ్ళు కూడా ఒక పిటిషన్ తయారు చేయడం జరిగింది. రేపు వాళ్ళందరినీ కూడా మనందరూ ఇక్కడ జమ అయ్యి వాళ్ళని కూడా అందరిని అడగాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విక్రమన్న గారు విచ్చేసినందుకు ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెడ్డి గారు, సింగిరెడ్డి రామిరెడ్డి గారు, పెద్దలు జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, బండారు శ్రీనివాస్ గౌడ్ గారు, వేముల సంజీవ్ గౌడ్ గారు, మిగతా పార్టీ నాయకులు, గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారములు. ఈ యొక్క చిన్న పని కోసం ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది, ర్యాలీలు చేయడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది. ఈరోజు చివరికి రిలే నిరాహార దీక్షలు కూడా కూర్చోవడం జరిగింది. ఇక ఏం చేస్తే ఈ పని అయిపోతుందో అర్థం కావట్లేదు. అంటే ఎవరైనా బలిదానం కావాలా? తెలంగాణ సాధించుకోవడం కోసం ఎవరైనా బలిదానం అయితేనే చేస్తారా? ఆ కార్యక్రమం కూడా అయిపోయింది. యాక్సిడెంట్ల గుంతలు తవ్వినప్పుడు యాక్సిడెంట్ల పడి అది కూడా అయిపోయింది. మీరు ఇంకా ఏం చేస్తే అవుతారు? ఈ ప్రభుత్వం ఎప్పుడు కళ్ళు తెరుచుకుంటది? చిన్న చిన్న గ్రామాలు పెద్ద పెద్ద ప్రాజెక్టులను పూర్తి చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద పనులను సాధించుకుంటున్నారు. కానీ ఘట్కేసర్కి పట్టినటువంటి దౌర్భాగ్యం, ఘట్కేసర్ దౌర్భాగ్యమా, ఘట్కేసర్ పాలించినటువంటి నాయకుల దౌర్భాగ్యమా తెలియట్లేదు. ఇప్పటికైనా ఇప్పటికైనా కళ్ళు తెరిచి, లేకపోతే ప్రజలు ఎవరు క్షమించరు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి అందరం కలిసి మీకు పేరు వస్తుంది మాకు పేరు వస్తుంది అని కాకుండా ఈ యొక్క చిన్న పనిని పూర్తి చేసుకుందాం. మీకు చేత కాకపోతే చెప్పండి, భారతీయ జనతా పార్టీ భిక్షాటం చేసి ఈ కార్యక్రమం నిర్వహించ చేస్తారు. మీకు చేత కాదని చెప్పండి, మేమే పూర్తి చేస్తాం ఇది. కానీ ఇంటింటి పోయి భిక్షాటం చేశానని చెప్పి ఈ యొక్క ఫండ్ రైజ్ చేస్తాం. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి.
అయిపోయిన తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం కూడా మాకు తెలిసింది ఒక విషయం, ఎలక్షన్లు ఏం లేవు కదా అంటున్నారంట. అరే ఎంత ఇది దురదృష్టకరం. ఇంతమంది పబ్లిక్కి ఇంత అసౌకర్యం కలుగుతుంది. ఇక్కడ వచ్చి కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా పార్టీకి సంబంధం లేని వాళ్ళు, పార్టీలతో సంబంధం ఉన్న వాళ్ళు సంఘీభావం తెలవడానికి, అది తెలపడానికి ఇక్కడ వస్తున్నారు. కానీ వాళ్ళను కూడా వీళ్ళకి సంఘీభావం కాదు, వీళ్ళంతా పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారని. ఇదంతా కూడా ఇప్పుడున్నటువంటి నాయకులు, ఏ పార్టీకి మాకు సంబంధం లేదు, నాయకులు అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి రావాలి. ఎందుకంటే ఎవరి పేరు రావడానికి కాదండి ఇది చేయడం. మారం లక్ష్మారెడ్డి గారికి పేరు వస్తుందనో, బండారు శ్రీనివాస్ గారికి పేరు వస్తుందనో, ఇంకెవరికో పేరు వస్తుందని చెప్పి కొన్ని మాటలు మాకు వినిపిస్తున్నాయి. ఎవరికి పేరు అక్కర్లేదు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు మా పేర్లు ఎవరు కూడా వేయొద్దండి, మాకు అవసరం లేదు. వేసిన స్తూప దాన్ని స్టోన్ పలగొట్టేస్తాం, మాకు అక్కర్లేదు. కానీ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఏడు రోజులు జరుగుతుంది. మరి అదే మన ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే ఇట్లనే ఉంటుందా? ఇంతమందికి అసౌకర్యం చూస్తున్నారు కదా, ఇంతమంది పిల్లలు ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక్క బస్సు కూడా ఈరోజు ఊర్లోకి రావడానికి ఛాన్స్ లేదు. ఇదే హైవే కొన్ని సంవత్సరాలుగా వరంగల్కు కనెక్టింగ్. కానీ ఎంత దౌర్భాగ్యం, ఈ దుమ్ములో దుమ్ములో నీళ్లు పంపించుకొని కూర్చొని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎవరం ఇక్కడ దేనికి తక్కువ వాళ్ళం కాదు, కూర్చున్న వాళ్ళం. కానీ ఉన్నటువంటి రాజకీయవేత్తలు, ఉన్నటువంటి ఈరోజు ముందున్నటువంటి చైర్మన్ గారు కూడా, డైరెక్ట్ చెప్తున్నాను, చైర్మన్ గారు కూడా దిగి రావాలి. మీకు జరుగుతున్నటువంటి అసౌకర్యం వాళ్లకు కూడా జరుగుతున్నటువంటిది. మరి ఎందుకు వాళ్ళు దూరంగా ఇట్లా మౌనంగా ఉంటున్నారు అర్థం కావడం లేదు. పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేయాలంటే చేస్తాం. రేపు ఏడు రోజుల వరకు ఎవరిని టచ్ చేయదలుచుకోలేదు. రేపు వాళ్ళను కూడా ఇప్పుడున్నటువంటి చైర్మన్ ను, కాంగ్రెస్ పార్టీని కూడా రిక్వెస్ట్ చేస్తాం కూర్చోవడానికి. దాని తర్వాత వాళ్ళు రాని పక్షంలో ఈ రిలే నిరక్ష రిలే నిరాదీక్ష ఏదైతే ఉందో పదిహేనవ తారీఖు ఘట్కేసర్ని పూర్తిగా స్తంభింపజేస్తాం. అలాగే రేపు సండే, మండే రోజు అన్ని షాపులు కూడా దీనికి సంబంధించి మద్దతు ఇస్తున్నారు. వాళ్ళు హాఫ్ డే షాప్స్లో క్లోజ్ చేస్తాం అంటున్నారు. మేమేం అడగట్లేదు, వాళ్ళే చెప్తున్నారు మా వ్యాపారాలు కుంటుపడిపోయినాయి కాబట్టి మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. అలాగే పదిహేను రోజుల్లో ఇది కంప్లీట్ చేయవలసిందే. మేము ఈ రిలే నిరీక్షణ చేసుకుంటూ కూర్చునే అవసరం మాకు లేదు. పదిహేను రోజుల్లో పార్టీకి సంబంధించిన అలాగే చైర్మన్ గారు దిగి వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళు కూడా మాకు సంఘీభావం తెలుపుతూ వాళ్ళు కూడా దీక్షలో కూర్చోవాలని మరోసారి నా యొక్క request. Thank you, thank you very much.